ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం, అది ఈ ఊరే చూడటానికి సిద్ధం.
Hi guys, welcome to మన ఛానల్ Cherry and Wesley. అందరు బాగున్నారా? సో ఈ రోజు జరుగుతున్న మ్యాచ్ SRH మరియు are RCB అని వస్తుంది. సారీ, CSK అనమాట. సో ఎందుకంటే నేను మొన్న జరిగిన ఆర్సీబీ జరిగిన మ్యాచ్ నుంచి బయటపడటం కొంచెం కష్టమైంది. ఎందుకంటే మనదంతా బ్యాటింగ్ లైనప్ అంత పటిష్టంగా చాలా బలంగా ఉంది. బట్ సరే, ఒక్కోసారి అవుట్ అవుతూ ఉంటారు, అది కామన్ అనుకోండి. కానీ మార్కరం అవుట్ అయ్యా ఈ తీరు చూస్తే చాలా బాధ అనిపించింది. తర్వాత సమద్ కూడా అరే సింపుల్గా, చాలా సింపుల్గా అవుట్ అయ్యాడు. అదైతే చాలా బాధ అనిపించింది గాయస్. నిజంగా రియల్లీ SRH ఫ్యాన్ అయి ఉండి ఇలా జరగటం చాలా దురదృష్టకరం. సరే, ఈ రోజు అయితే మ్యాచ్ ఉంది. సో CSKకి మరియు SRHకి మనకి జరుగుతున్న మ్యాచ్ ఇది చెపాక్లో, చెన్నైలో. సో ఈరోజు మ్యాచ్ అయితే మామూలుగా ఉండదని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ బ్యాటింగ్ కానీ మనదైతే మటుకి అసలు ఆ రేంజ్ వేరు, ఆ కిక్ వేరు అనమాట. ఎందుకంటే మనోళ్ళు అయితే మంచిగా బ్యాటింగ్ చేస్తారు. సరే, మొన్న జరిగిన మ్యాచ్ ఎందుకు అలా జరిగిందో కూడా అర్థం కాలేదు. ఆ ఆర్సీబీ మీద అంతా ఓడిపోయారు. ఆర్సీబీ మీదే వాళ్ళ బెంగళూరులో రెండు వందల ఎనభై ఏడు హైయెస్ట్ స్కోర్ కొట్టి మంచిగా ఉన్నారనుకున్న సమయంలో మళ్ళీ బెంగళూరు మన మధ్య మన దగ్గరకు వచ్చినప్పుడు ఓడిపోయారు. నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఆర్సీబీ గెలిచింది. I mean Kohli ఉన్నాడు కాబట్టి కొంచెం కన్సర్న్ అనమాట. కొంచెం ఆ సర్లే పర్లేదులే అనిపించింది. బట్ స్టిల్ అయినా కానీ SRH ఫ్యాన్ కాబట్టి, మనం SRH ఫ్యాన్ కాబట్టి SRH గెలవాలని కోరుకుంటాం. బట్ అన్ఫార్చునేట్లీ గెలవలేదు. సరే, ఈ రోజు జరుగుతున్న మ్యాచ్ అయితే మటుకి కంపల్సరీ గట్టిగా మనం అయితే కొడుతున్నాం అని నాకు అనిపిస్తుంది. బట్ the thing ఏంటంటే ప్రాబ్లం అంటే అటు సైడ్ తలా ఉంటాడు, కొంచెం ఆయన ఏదైనా చేస్తాడు. ఆయన కెప్టెన్ కాకపోయినా కానీ వికెట్స్ వెనకాలండి ఏదో ఒక మాయ చేస్తాడు. అది మటుకి వాస్తవం, అది మటుకి మనం నమ్మాలి, అంగీకరించాలి, అదనమాట. సో ఈ రోజు జరుగుతున్న మ్యాచ్ ఎవరు గెలుస్తారు మీరు కామెంట్ చేయండి. సో మన బ్యాటింగ్ లైన్ అయితే చాలా బాగుంది, బౌలింగ్ లైనప్ కూడా చాలా బాగుంది నిజంగా. అయితే ఇంకోటి మీకు చెప్పాలనుకుంటున్నాను, మనోళ్ళు స్టార్ట్ చేశారు గైస్ రెండు వందల యాభై పైన కొట్టడం. సో ఇప్పుడు దాకా రెండు వందల యాభై పైన అన్ని టీంలు కొడతానే వచ్చినాయి. లైక్ ఆర్సీబీ కొట్టింది, ఎంఐ కొట్టింది, ఆ తర్వాత డీసీ కొట్టింది, కేకేఆర్ కొట్టింది. సో ప్రతి ఒక్కరు కూడా. సో నిన్న మ్యాచ్ మైండ్ పోయింది కదా, నిన్న మ్యాచ్ అయితే డీసీ వర్సెస్ ముంబై. డీసీ వాళ్ళు రెండు వందల యాభై ఏడు కొడితే ముంబై రెండు వందల నలభై ఏడుకి ఆల్అౌట్ చేశారు. నిజంగా డీసీ కుర్రోళ్ళ మటుకి ర్యాంప్ ఆడిస్తున్నారు, అల్లాడిస్తున్నారని చెప్పుకోవాలి. సరే, ఈ ఈ రోజు జరుగుతున్న మ్యాచ్ అయితే SRH మరియు CSKకి. ఒక మ్యాచ్ అయితేనేమో ఆర్సీబీకి జీటీకి అనమాట. సో తర్వాత జరిగే మ్యాచ్ SRH మరియు CSKకి. సరే, కామెంట్ చేయండి, ఎవరు గెలుస్తారు, ఎవరు ఈ మ్యాచ్ గెలుస్తారు, ఎవరు టాప్లోకి వెళ్తారు. మనోళ్ళు కానీ మ్యాచ్ గెలిస్తే మటుకి ఇంకొక టూ పాయింట్స్ వస్తాయి. టూ ప్లేస్లో ఉంటే మనకి మంచి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే ఒకసారి ఒకళ్ళు ఓడిపోయినా కానీ మరలా ఇంకొకసారి ఛాన్స్ ఉంటుంది. One and two place already first place అయితే నాకు తెలిసి ఆర్ఆర్ వాళ్ళు కైవసం చేసుకున్నట్టే ఉన్నారు, మామూలుగా లేదు. వాళ్ళు ప్రతి మ్యాచ్ గెలుస్తున్నారు, ఒక్క మ్యాచ్ ఓడిపోయారు, ప్రతి మ్యాచ్ కూడా గెలుస్తున్నారు, బాగా ఆడుతున్నారు అనమాట. సరే గాయస్, చూద్దాం మరి ఈ రోజు ఎవరు గెలుస్తారో. మీరు కామెంట్ చేయండి ప్లీజ్ గాయస్. ఒక లైక్ కొట్టండి, కామెంట్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి గాయస్. మనం వీడియోస్ కూడా కొంచెం ఎక్కువ రీచ్ అవుతాయి. Thank you guys for watching our channel. Thank you so much.